ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, సో <clears throat> బాధ్యత, బాధ్యత, responsibility, responsibility. Dear friends, dear viewers, ఎవరికి బాధ్యత లేదు. సమాజం గురించి బాధ్యత లేదు, ఫ్యామిలీ గురించి బాధ్యత లేదు, నీకు నీకే బాధ్యత లేదు, నీ ఫ్యామిలీ గురించి బాధ్యత లేదు, నీ జాబ్ గురించి బాధ్యత లేదు, నీ కెరీర్ గురించి బాధ్యత లేదు, నీ లైఫ్ గురించి బాధ్యత లేదు, నీ బిజినెస్ గురించి బాధ్యత లేదు, నువ్వు చేసే అక్యుపేషన్ ఏదైనా కానీ దాని గురించి బాధ్యత లేదు, నీ గురించి నీకే బాధ్యత లేదు, నీ ఇండియా గురించి బాధ్యత లేదు, నీ భారత పౌరుల గురించి బాధ్యత లేదు, నీ యొక్క ప్రభుత్వం గురించి బాధ్యత లేదు, నీ గవర్నమెంట్ సర్వెంట్స్ గురించి బాధ్యత లేదు. సో ఏదైనా కానీ ఏమైపోతే నాకెందుకు, ఎవడు ఎటు వెళ్తే నాకెందుకు, ఏమైపోతే నాకెందుకు, ఎవరు ఏం చేస్తుంటే నాకెందుకు, ఎవరు చెడిపోతుంటే నాకెందుకు, ఎవరు ఎలా పోతే నాకెందుకు, నాకు బాధ్యత లేదు. I am not responsibility, I am not responsibility. నాకు బాధ్యత లేదు, నన్ను నేనే పట్టించుకోను. ఇంకా నేను సొసైటీని ఎక్కడ చూడాలా, నా ఫ్యామిలీని ఎక్కడ చూడాలా, సో నా కెరీర్ని ఎక్కడ చూడాలా, నా లైఫ్ ఎక్కడ చూడాలా? I am not responsibility. నేను బాధ్యుని కాదు, నాకు బాధ్యతే అవసరం లేదు, బాధ్యతే అవసరం లేదు, బాధ్యతే అక్కర్లేదు. డియర్ వ్యూవర్స్, ఏదైనా సరే నువ్వు పుట్టి పెరుగుతున్నావంటే, నువ్వు పుట్టి పెరిగి బ్రతుకుతున్నావంటే నీకు ఒక రెస్పాన్సిబిలిటీ ఉండాలి, నీకు ఒక రెస్పాన్సిబిలిటీ ఉండాలి, నీకు బాధ్యత ఉండాలి. నీ ఫ్యామిలీ పట్ల బాధ్యత, నీ అన్నదమ్ముల పట్ల బాధ్యత, నీ కుటుంబ పట్ల బాధ్యత, మీ తల్లిదండ్రుల పట్ల బాధ్యత, నీ వైఫ్ పట్ల బాధ్యత, నీ భర్త పట్ల బాధ్యత, నీ కుటుంబం, నీ ఫ్యామిలీలో బ్రదర్స్ పట్ల బాధ్యత, సిస్టర్స్ పట్ల బాధ్యత. నీ కుటుంబానికి నువ్వు ఖచ్చితంగా రెస్పాన్సిబిలిటీ, బాధ్యత వహించాల్సిందే, బాధ్యత వహించాల్సిందో. ఇంట గెలిచి రచ్చగలవాలి. ఇంట్లో బాధ్యతాయుతంగా ఏ చిన్న విషయమైనా ఏ విషయమైనా రెస్పాన్స్గా ఫీల్ అవ్వాలి. ఇది నా కుటుంబం, ఇది నా బాధ్యత అని ఫీల్ అవ్వకపోతే ఆ కుటుంబంలో సరైన సిస్టమ్ ఉండదు, సరైన ఎదుగుదల ఉండదు, సరైన ఎకనామిక్ గ్రోత్ ఉండదు. డియర్ ఫ్రెండ్స్, నీ కుటుంబం గురించి నువ్వు బాధ్యత అవసరం, బాధ్యత అవసరం. నా చెల్లి ఎటుపోతే నాకెందుకు, నా అక్క ఎటుపోతే నాకెందుకు, నా భార్య ఎటుపోతే నాకెందుకు, నా తల్లి ఎటుపోతే నాకెందుకు, నా ఇష్టం, ఎవరు ఎటుపోయినా పర్వాలేదు, I am not responsibility, నాకు అవసరం లేదు. ఇలాంటి యాటిట్యూడ్ ఉండొద్దు బ్రో, బ్రో, బ్రో.
డియర్ వ్యూవర్స్, ఖచ్చితంగా బాధ్యతాయుతంగా తల్లి పట్ల బాధ్యత, కొడుకు పట్ల బాధ్యత, పిల్లల పట్ల బాధ్యత, భార్య పట్ల బాధ్యత, తల్లిదండ్రుల పట్ల బాధ్యత, నీ భార్య పట్ల బాధ్యత, టోటల్గా ఓవరాల్గా నీ కుటుంబం పట్ల బాధ్యత కలిగి ఉండు మిత్రమా. వ్యూవర్స్, బాధ్యత లేకుండా బ్రతికితే, బాధ్యత లేకుండా ప్రవర్తిస్తే, బాధ్యత లేకుండా నా ఇష్టం అనుకుంటే రోడ్డు మీద కుక్క బ్రతుకుతుంది, మనము బ్రతుకుతున్నాం. దయచేసి తప్పు అనుకోవద్దు, రోషం రావాలి. బాధ్యత కలిగి నీ కుటుంబం అంటే బాధ్యత, నీ కుటుంబం కోసమే నీ కష్టం, నీ ఫ్యామిలీ కోసమే నీ కష్టం, నీ ఫ్యామిలీ కోసమే నీ జాబ్, నీ ఫ్యామిలీ కోసమే నీ యొక్క బిజినెస్, నీ ఫ్యామిలీ కోసమే నీ వర్క్, నీ ఫ్యామిలీ కోసమే నీ కష్టమంతా, నీ కష్టార్జితమంతా గుర్తుపెట్టుకో. You are a responsibility person to your life, family. గుర్తుపెట్టుకో. ఖచ్చితంగా బాధ్యతగా మెలుగు, బాధ్యతగా వహించు, బాధ్యతగా బ్రతుకు, బాధ్యతగా నిలబడు, నీ కుటుంబానికి అండదండగా నిలబడు, నిలబడు. బాధ్యత లేని వ్యక్తి, కుటుంబం మీద బాధ్యత లేని వ్యక్తి సమాజంలో కూడా బాధ్యతాయుతంగా బ్రతకలేడు. బాధ్యతలు మర్చిపోతాడు. నా ఇష్టం, నేను మందు తాగుతా, నన్ను ఏదో చేస్తా, నేను అది చేస్తా, ఇది చేస్తా అని. సొసైటీ అంటే బాధ్యత లేదు. సొసైటీలో మనము కూడా మనుషులమే. మనుషులంటే మట్టి, లోకం అంటే మట్టి కాదు, మనుషులు, మనుషులు. నీ ఫ్యామిలీ పట్ల బాధ్యతగా ఉంటే సొసైటీ పట్ల కూడా బాధ్యతగా ఉంటావు. సొసైటీలో జరిగే అన్యాయాల పట్ల బాధ్యతగా ఉంటావు. అన్యాయాలను ఎదిరిస్తావు, అన్యాయాల మీద పోరాడుతావు, అన్యాయాలు సహించవు, సహించవు. నువ్వు భారతీయత, భారతీయత, I am a Indian, responsibility ఉన్న ప్రతి ఒక్కరు I am Indian అని బాధ్యతగా ఉంటారు, బాధ్యతగా మెలుస్తారు. సమాజంలో బాధ్యత మరిచిన వ్యక్తులు ఎలా ఉంటారంటే, నా ఇష్టం, నేను ఏమైనా చేస్తా, నేను మందు తాగుతా, సిగరెట్ తాగుతా, అమ్మాయిని తెచ్చుకుంటా, అమ్మాయితో వ్యభిచారం చేస్తా, లేకపోతే సో ఏదేదో చేస్తా, నేను కుటుంబాన్ని వదిలేస్తా, నా ఇష్టం, గంజాయి తాగుతా, నా ఇష్టం, స్వార్థంగా ఉంటే ఎవరినైనా కొడతా, చంపుతా, నరుకుతా, రోడ్డుకి అడ్డంగా వెళతా, నన్ను ఎవడరా అడిగేది, నన్ను ఎవడరా ఆపేది, నన్ను ఎవడరా తిట్టేది, అడిగేది, నన్ను ఎవడరా క్వశ్చన్ చేసేది? ఇది బాధ్యత లేని బ్రతుకు, బాధ్యత లేని బ్రతుకు. డియర్ పీపుల్స్, నిజంగా నిజంగా బాధ్యత కలిగి ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. సో డియర్ ఫ్రెండ్స్, సమాజంలో ఇటువంటి వ్యక్తులు ఉన్నారు. దయచేసి మీలో మార్పు రావద్దా? మీ కుటుంబం పట్ల బాధ్యత వద్దా? మీ ఫ్యామిలీ పట్ల బాధ్యత వద్దా? మీ అన్నదమ్ముల పట్ల బాధ్యత వద్దా? నీ పిల్లల పట్ల బాధ్యత వద్దా? నీ తల్లిదండ్రుల పట్ల బాధ్యత వద్దా? నీ భార్య పట్ల బాధ్యత వద్దా? నీ రక్త సంబంధికుల పట్ల బాధ్యత వద్దా? బాధ్యతగా మెలుగు, బాధ్యతగా మెలుగు. రఫ్ అండ్ టఫ్గా ఉంటే, రఫ్ అండ్ టఫ్గా ఉంటే 80 సంవత్సరాలు బ్రతికేది మధ్యలోనే రాలిపోతావు, రాలిపోతావు, రాలిపోతావు. సో మంచి లైఫ్ కావాలంటే, మంచి వైఫ్ కావాలంటే, మంచి ఫ్యామిలీ కావాలంటే you are a responsibility person. నేను బాధ్యతగా ఉన్నప్పుడే, బాధ్యతగా ఉన్నప్పుడే ఆ కుటుంబం నీకు ఎంతో ఆనందంగా ఉంటావు. కుటుంబంలో హ్యాపీగా, సో కుటుంబంలో ఎంతో ఎంజాయ్ చేస్తావు. నీ ఫ్యామిలీ, నీ పట్ల, నీ ఫ్యామిలీతో బాధ్యత లేకపోతే ఇంటికొకరు, పుట్టుకొకరు, నువ్వు ఎక్కడుంటావో తెలియదు, ఏం చేస్తున్నావో తెలియదు, తిన్నావో తాగేవో, నీ కుటుంబం తిందో తాగిందో, ఏం ఎలా ఉందో తెలియదు, ఎలా ఉందో తెలియదు బాధ్యత లేకపోతే. డియర్ ఫ్రెండ్స్, డియర్ వ్యూవర్స్, నీ కెరీర్ పట్ల బాధ్యత వద్దా? నీ లైఫ్ పట్ల బాధ్యత వద్దా? నీకు ఒక గోల్ వద్దా? నీకు ఒక ఎయిమ్ వద్దా? నీకు ఒక గ్రోత్ వద్దా? నీకు ఒక ఎకనామిక్ స్టేటస్ వద్దా? ఇవన్నీ రావాలంటే బాధ్యత ఉండాలి, బాధ్యత ఉండాలి. ఒక వర్క్ పట్ల బాధ్యత, ఒక జాబ్ పట్ల బాధ్యత, నువ్వు చేసే పని పట్ల బాధ్యత, నువ్వు చేసే బిజినెస్ పట్ల బాధ్యత, నువ్వు వేసే ప్రతి అడుగులో బాధ్యత కలిగి ఉంటే, రెస్పాన్సిబిలిటీ ఉంటే ప్రతి విషయంలో కూడా నువ్వు రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవుతావు. ఖచ్చితంగా ఆటోమేటిక్గా నువ్వు గ్రోత్ అవుతావు, ఆటోమేటిక్గా స్టేజ్ మారుతుంది. బాధ్యత లేకుండా బ్రతకొద్దు, బాధ్యత లేకుండా బ్రతకొద్దు, బాధ్యత లేకుండా జీవించొద్దు. డియర్ వ్యూవర్స్, ఎవరైనా సరే ఆల్కహాల్కి, మందుకి, సిగరెట్కి, గుట్కా, పాన్ పరాగ్, గంజాయి, మత్తు పదార్థాలకు బానిసవద్దు. మత్తులో చిత్తవుతావు, మత్తు పదార్థాలతో నువ్వు చిత్తవుతావు, నీ లైఫ్ పోతుంది, కెరీర్ పోతుంది, నీకున్న ఎయిమ్ పోతుంది, అంబిషన్ పోతుంది, డ్రీమ్ పోతుంది, అన్నీ పోతాయి, సంకనాగిపోతాయి, సంకనాగిపోతాయి. నీ కెరీర్, నీ కెరీర్, నీ ఫ్యామిలీ, నీ ఫ్యామిలీ మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్, important. ఓకేనా? బాధ్యత కలిగి బ్రతుకుదాం, బాధ్యత కలిగి బ్రతుకుదాం. సమాజానికి నువ్వు రోల్ మోడల్, సమాజానికి నువ్వు ఒక దిక్చూచి, సమాజానికి ఒక డిక్టేటర్గా ఉండాలి నువ్వు.
దానికి ముందు బాధ్యత నేర్చుకుందాం. I am a responsibility person to my home. నా కుటుంబానికి నేను రెస్పాన్సిబిలిటీ వహించాల్సిందే. నా జాబ్కి నేను రెస్పాన్సిబిలిటీ వహించాల్సిందే. నా బిజినెస్కి రెస్పాన్సిబిలిటీ వహించాల్సిందే. నా సమాజానికి రెస్పాన్సిబిలిటీ వహించాల్సిందే. అడ్డదిడ్డంగా పోతా, నా ఇష్టం వచ్చినట్టు పోతాను, నా ఇష్టం వచ్చి అడ్డంగా నిలబడతాను. నన్ను ఆపే దేవుడు, పీకే దేవుడు అంటే భగవంతుడే వచ్చి అడ్డంగా నుంచుంటాడు. నువ్వేం పీకుతావు? భగవంతుడు నువ్వు ఆపగలవా? క్రియేటర్ని ఆపగలవా? దేవుణ్ణి నువ్వు ఆపగలవా? వద్దు, వద్దు. బాధ్యతాయుతంగా మనం ప్రవర్తించటం ద్వారా మంచి లైఫ్, మంచి లైఫ్, కొంతకాలం, ఎక్కువ సంవత్సరాలు బ్రతకగలుగుతాం. ఓకే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.